చిన్న పని విషయంలో తొందరపడితే పర్వాలేదు, పెద్ద పని విషయంలో జాగరూకులై చెయ్యాలి. ఇన్ని తెలిసుండి ఇన్ని విన్నవాళ్ళు అరణ్యవాసంలో నాకే కాదు కదా చెప్పింది ఋషులు, వీళ్ళకి కూడా చెప్పారు కదా. ఇంత చటుక్కున మరిచిపోయి చెట్టు పెరకడానికి సిద్ధపడ్డాడే భీముడు, అదొక బాధ. ఇప్పటికి జరగవలసినటువంటిది జరిగిపోయింది. తర్వాత రహస్యంగా ప్రణాళికా నిర్మాణం చెయ్యాలి. ఆమెదే కాదు ఈ బాధ, ఆమె పడుతున్న బాధ కన్నా ఎక్కువ బాధ ఖచ్చితంగా మేము కూడా పొందుతున్నాం. ఇది మేము పట్టించుకోవట్లేదు అన్నట్లుగా ఇంకా దీనికి కొనసాగింపుగా దేనికి మాట్లాడుతోంది ద్రౌపదీదేవి అంటే, ఆమె బాధతో మాట్లాడడం తప్పని ఆయన ఉద్దేశ్యం కాదు. మాట్లాడితే అక్కడ సమస్యని పరిష్కారం చెయ్యగలిగిన సమర్థుడు విరాట మహారాజు కాదు అన్న విషయం ఆమెకి తెలియదా? తెలుసుగా, విరాటుడు ఏం చెయ్యలేడు అన్న విషయం, సభలో వాళ్ళు ఏమీ చెయ్యలేరు అన్న విషయం తెలుసు కదా. ఇక చెయ్యవలసినది ఏమిటి? బయటపడకుండా సమయోచిత ప్రజ్ఞతో అందరూ కలిసి రహస్యమైన ప్రణాళికని నిర్మాణం చెయ్యాలి. అదే పనిగా మాట్లాడుతుంటే అవమానం పొందినటువంటి రాజు ఏదైనా తొందరపడచ్చు, ఏదైనా అనొచ్చు, సభలో ఏవైనా ఆవేశకావేశాలు ఏర్పడచ్చు, అన్న మాటల చేత పౌరుషం పొందినటువంటి కీచకుడు మళ్ళీ రావచ్చు, ఏ ప్రమాదమైనా ఏర్పడచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ మాట్లాడడం వలన ప్రయోజనము లేదు అని అనుకున్నప్పుడు దూరదృష్టితో అక్కడతో ఆపితే బాగుంటుంది కదా. అది ఆయన సహజమైనటువంటి బాధ. కానీ ద్రౌపదీదేవి అలా మాట్లాడడం తప్పు అని చెప్పడం ఎవరికీ సాధ్యం మాత్రం కాదు. ఎందుకంటే ఆవిడ పొందినటువంటి బాధ అటువంటిది.